విరచిస్తా నేడే నవశకం, నినదిస్తా నిత్యం జనహితం, నలుపెరుగని సేవే అభిమతం, కష్టం ఏదైనా సమ్మతం.
Aadimulapusuresh అను నేను.
హామీ ఇస్తున్నాను, బాధ్యున్నై ఉంటాను. Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me. This is me. This is me. This is me. అధికారం అర్థం ఇది అని.
నమస్తే. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైసీపీ అభ్యర్థి డాక్టర్ Aadimulapu సురేష్ గారు ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా దూసుకుపోతున్నారు. మరి ఎన్నికల ప్రచారం ఏ విధంగా సాగుతుంది, ప్రచారంలో ప్రజలు ఎటువంటి సమస్యలను మరి సార్ గారికి చెప్తున్నారు ఏంటనేది వారి మాటలోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
ప్రశాంత్ నమస్తే.
సార్ చెప్పండి, మీకు ప్రచారంలో మీరు విస్తృతంగా దూసుకెళ్తున్నారు, ప్రచారంలో ఎక్కువగా మీకు ప్రజల నుంచి ప్రధానంగా ఎటువంటి సమస్యలు మీకు వినిపిస్తున్నాయి ఏంటి?
ఒక డెబ్బై శాతం ప్రశ్నలు ప్రజల దగ్గర నుంచి నీటి సమస్య గురించి, నీటి తాగునీటి గురించి, లేకపోతే వాళ్లకు ఈ సాగర్ వాటర్ గురించి, లేకపోతే బోర్ వాటర్ గురించి, వివిధంగా వివిధ రకాలుగా వాళ్ళు కేవలం మాకు మా గొంతు తడారిపోతుంది, గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వండి అనే ఒక ఒక ఆలోచనల మీద వాళ్ళు నా దృష్టికి ఈ సమస్యలను పలు రకాలుగా తీసుకొచ్చారు. ప్రధానంగా మాత్రం నీటి సమస్య, నీటి ఎద్దడి, తీవ్రమైన నీటి ఎద్దడి, కరువు. ఈ యొక్క ఐదు మండలాల్లో వరుసగా ఐదు సంవత్సరాలు, అంతకుముందు నాలుగు సంవత్సరాలు, చాలా కాలం, గత పదేళ్ళు తీసుకుంటే ఏడు ఏడు ఎనిమిది ఏళ్ళు కరువు ప్రాంతంగా డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి కోట్ల రూపాయలు వాళ్ళు తోలకం మీద, ట్రాన్స్పోర్టేషన్ మీద ఖర్చు పెడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో అది ఒకటి. రెండవది, ఇల్లు ఇల్లు లేవు, చాలామందికి ఇల్లు లేవు ఇల్లు లేవు వాళ్ళు ఈ government especially Telugu Desam party government two thousand fourteen nineteen కాలంలో అసలు ఫస్ట్ నాలుగేళ్ళు గృహ డిపార్ట్మెంట్, అది హౌసింగ్ డిపార్ట్మెంట్ పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు. లాస్ట్లో ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి ఒక పది లక్షల ఇల్లు అని చెప్పారు, అవి కంప్లీట్ కాలేదు. సో చాలా వరకు మాకు ఇల్లు లేవు సార్, మాకు కాలనీ కావాలి సార్ అనేది రెండవ సమస్య. మూడో సమస్య ఉపాధి, ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్. చాలామంది యువత ప్రతి ఇంట్లో గ్రామాల్లో ఏం చదువుకోలేని మహిళలు, నా పిల్లలు చదువుకున్నారయ్యా, నా పిల్లలకు ఉద్యోగాలు లేవయ్యా, ఉద్యోగాలు ఇప్పించాయా అని చెప్పి ఈ యాంగిల్ ఈ ప్రధానంగా ఈ మూడు సమస్యలు నాకు నా దృష్టికి రావడం జరిగింది. తర్వాత రైతులకు కూడా రైతు సమస్య ఏంటంటే వాళ్ళకు ఈ డిపార్ట్మెంట్లో ఇది మన రెవెన్యూ డిపార్ట్మెంట్లో వాళ్ళు జరుగుతున్న అన్యాయం అయితేనేమి, తర్వాత ఈ బోర్వెల్స్, అది ఎన్టీఆర్ జలసిరి, రైతు రైతుల సమస్య ప్రధానంగా ఈ సాగునీటి మీద, వెలుగొండ ప్రాజెక్టు మీద కూడా చాలా చోట్ల వెలుగొండ ప్రాజెక్ట్ ఒకటి దాని గురించి పదే పదే చెప్తా వచ్చారు.
సార్, మెయిన్గా ఈ సమస్యలన్నీ మీరు వింటూ ఉన్నారు కదా, మరి మీరు ఈ సమస్యల మీద మేనిఫెస్టో ఏదైనా మీరు నియోజకవర్గం గురించి మీరు ఏదైనా ఏర్పాటు చేసుకోవడం జరిగిందా ఏంటి?
అవును, కరెక్ట్, ఖచ్చితంగా నా ఆలోచన కూడా అదే ఉండింది. ఎందుకంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీలో సభ్యుడిగా నన్ను తీసుకున్నారు. ముప్పై ఒక్క మంది సభ్యుల్లో నేను కూడా ఒక సభ్యుడిని. అప్పుడు ఆ డిస్కషన్ చూస్తున్నప్పుడు నాకు ఈ ఆలోచన తట్టింది, నేను కూడా ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి ఒక మేనిఫెస్టో తయారు చేస్తే ఎలా ఉంటుందని. సో అప్పుడు అప్పటి నుంచి నేను ఈ గత మూడు వారాలు నాలుగు వారాల నుంచి నేను ప్రజల్లో క్యాంపెయినింగ్లో వెళ్తున్నప్పుడు, ఈ ప్రచారంలో వెళ్తున్నప్పుడు వచ్చిన సమస్యలు అన్నీ క్రోడీకరించి ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నాను. ఎట్లా తయారు చేసుకున్నానంటే ఫస్ట్ శాఖల వారీగా తయారు చేసుకున్నాను, తర్వాత గ్రామాల వారీగా తయారు చేసుకున్నాను, కొన్ని మండల వారీగా కూడా పెట్టుకున్నాను. ప్రధానంగా ఇదే కాలనీస్ ఎక్కువ, హౌసింగ్ కాలనీస్ ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తామని చెప్పి నాకు బలంగా నమ్మకం ఉంది. కాబట్టి జగన్ గారు కూడా చాలాసార్లు హౌసింగ్ గురించి చెప్పారు. సో మేము వైఎస్ఆర్ కాలనీస్ ఒకటి తయారు చేయాలని నేను అనుకున్నాను. ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో కనీసం ఒక ఐదు వందల మందికి ఒక కా ఇల్లు సైట్ ఇచ్చి ప్లస్ ఇల్లు కట్టించేసి ఒక కాలనీ లాగా అన్ని మౌలిక వసతులు ఇచ్చి డెవలప్ చేసే విధంగా ఒకటి తయారు చేయాలని ఒక కోరిక. ప్లస్ సమగ్ర మంచినీటి పథకం. ఇంకా ఈ బోర్వెల్ తోటి చాలా చాలా అయిపోయింది తలనొప్పి. పది పది సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను, బోర్వెల్స్ భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. ప్రతిసారి ప్రతి సంవత్సరం ఒక ఐదు మీటర్ల కిందకి పోతూనే ఉన్నాయి. ఈ సంవత్సరం ఆరు వందల అడుగులు అంటే నెక్స్ట్ ఇయర్ ఆరు వందల యాభై, ఏడు వందలు, ఎనిమిది, వెయ్యి కూడా పోతా ఉంది. వెయ్యి పోయినా నీళ్ళు దొరకట్లేదు. అలాంటప్పుడు ఖచ్చితంగా సాగర్ వాటరు, లేకపోతే తెగిలేరు కాలువ దగ్గర నుంచి మన వెలుగొండ ప్రాజెక్ట్ వాటర్ ఏదైనా కూడా, సాగర్ వాటర్ అయినా వెలుగొండ ప్రాజెక్ట్ అయినా బేసికలీ కృష్ణమ్మ జలాలే. అక్కడ కృష్ణా వాటర్, ఇక్కడ కృష్ణా వాటర్. ఆ సర్ఫేస్ వాటర్ మీద నుంచి సమగ్ర గ్రామీణ మంచినీటి పథకాలు సిపిడబ్ల్యూ స్కీమ్స్ పెట్టించేసి ఇంటింటికి కొళాయి ఇవ్వాలనేది ఒక నాకు ఒక మంచి కళ నాకు, అది డ్రీమ్ అనమాట. రెండోది. మూడోది ఉపాధి కల్పన అని చెప్పాను ఇంతకుముందే. దాని గురించి ఏదో ఒక ఇండస్ట్రీ కావాలా ఈ ఏరియాలో. మాకున్న మేజర్ అసెట్ ఏంటంటే ఇక్కడ స్థలాలు విస్తారంగా భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇది పుల్లల చెరువు అయితేనేమి, తర్వాత త్రిపురాంతకం అయితేనేమి, ఈ భూముల్లో ఖచ్చితంగా ఒక రెండు వేలు మూడు వేల ఎకరాలకు ఒక సెజ్ లాగా తయారు చేసేసి ఇండస్ట్రీస్ని తీసుకురావాలనేది ఒక కోరిక. ప్లస్ ఎడ్యుకేషన్ చాలా వెనుకబడి ఉంది, ఒక యూనివర్సిటీ కావాలి, ఫారెస్ట్ యూనివర్సిటీ అని చెప్పి. ఎందుకంటే నా నియోజకవర్గంలో నాలుగు వేల నాలుగు వందల స్క్వేర్ కిలోమీటర్ నా యూనివర్సిటీ నా నా పరిధి ఎర్రగొండపాలెం నియోజకవర్గం నాలుగు వేల నాలుగు వందల స్క్వేర్ కిలోమీటర్లు ఉంటే దాంట్లో నాకు తెలిసినంతవరకు టూ థర్డ్స్ టూ థర్డ్స్ రెండు బై మూడు వంతులు అడవి, నల్లమల ఫారెస్ట్. నల్లమల ఫారెస్ట్ ఉందా లేకపోతే ఫారెస్ట్ బీట్ ఉండింది, డిఎఫ్ఓ ఎంత ఉన్నప్పుడు ఫారెస్ట్ యూనివర్సిటీ ఎందుకు ఉండకూడదు అనేది ఆలోచన. సో ఇలాంటి అంశాలతోటి నేను గ్రామాలు చాలా గ్రామాల్లో కూడా చాలాసార్లు నాకు కొన్ని సమస్యలు చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ చాలా చోట్ల పంచాయతీలు మండల హెడ్ క్వార్టర్కి లింక్ రోడ్స్ లేవు, కనెక్టివిటీ లేకపోతే డెవలప్మెంట్ రాదు. సో ఫస్ట్ ఆ రోడ్స్ని ప్రధాన అంశంగా నేను తీసుకోవాలి. తర్వాత వలసలు ఎక్కువ ఉన్నాయి, వలసలు ప్రధానమైన సమస్య. వలసలను మరి అరికట్టాలంటే మరి ఖచ్చితంగా వాళ్ళకి ఉపాధి ఉపాధి కల్పించాలి. ఇప్పుడు ఈ నరేగా చట్టం ఏదైతే ఉందో ఎన్ఆర్ఈజిఎస్ చట్టం, దాన్ని అమల్లో మాత్రం చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ దానికి పూర్తిగా తూట్లు పొడిచింది. దాని ప్రధాన ఉద్దేశం పని కల్పించాలన్నప్పుడు వాళ్ళు పని కల్పించి వాళ్లకు అసెట్ క్రియేషన్ కావాలి. పని కల్పించడం అనేది మన మ్యాండేట్స్ని పక్కన పెట్టేసి అసెట్ క్రియేషన్ మీద పోయి మరి యంత్ర యాంత్రికరణ మరి యూజ్ చేసి మరి వాళ్లకు పని కల్పించే దాంట్లో పూర్తిగా విఫలమైపోయింది కాబట్టి వలసలు ఎక్కువైనాయి. సో ఆ అంశం మీద కూడా నేను ప్రధానంగా దృష్టి పెడతాను.
అదే సార్, అదేవిధంగా మీరు ఇప్పుడు ఈ మధ్య మీరు ప్రచారం చేస్తున్న సమయంలోనే కొందరు వైసీపీ నుంచి టీడీపీలోకి మారడం కూడా జరిగింది. మారిన వాళ్ళందరూ కూడా ఎక్కువ శాతం మీరు ఎక్కువగా వారిని సరిగ్గా గుర్తించట్లేదు, మీ దగ్గర ఎక్కువగా అసమ్మతి అనేది ఏర్పడింది అనే ఉద్దేశంతో వాళ్ళు మారామని కూడా చెప్పడం జరిగింది. అటువంటి వారికి మీరు ఏం చెప్తారండి?
నేను వచ్చిన తర్వాత అంటే ఈ మూడు సంవత్సరాల్లోన మూడు సంవత్సరాల్లో వైసీపీ నుంచి టీడీపీకి పోయిన నాయకులు నా దృష్టిలో రెండో లెవెల్ మూడో లెవెల్ నాయకులు ఉంటారు. టాప్ లెవెల్ నాయకులు ఎవరు పోలేదు, ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ కూడా పోలేదు, థర్డ్ లెవెల్ నాయకులు పోయి ఉండొచ్చు. నేను ప్రధానంగా నా దగ్గర గుర్తింపు రావాలంటే గుర్తింపు తెచ్చుకునేలాంటి పనులు ఏదైనా వాళ్ళు చేస్తే నేను గుర్తిస్తాను. ఊరికి నా దగ్గర రోజు పదిసార్లు వచ్చేసి కనపడితే నేను గుర్తించాను. నేను ఎందుకు నేను కూడా పని ఉండే కాబట్టి నా దగ్గర పని నేను పనితనం చేసిన వాడిని కాబట్టి నా దగ్గర పని పని చేసేవాడిని నేను గుర్తిస్తాను. సో కాబట్టి ఎవరైతే పోయినారో వాళ్ళ గురించి నేను పెద్దగా పట్టించుకోను. దట్టు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది నా దగ్గర చాలా షైన్ అయినారు అక్కడ, ఎందుకంటే పనితనం ఉంది కాబట్టి. సో బేసిక్గా మనిషి, నేను రాజకీయ నాయకుడిని, నాకు ఎవరైతే ఓటు సంపాదించుకో సంపాదించే ఒక టాలెంట్ ఉందో, లేకపోతే ప్రజలను పట్టుకొచ్చే టాలెంట్ ఉందో, ప్రజలకు దగ్గర చేరువైన నాయకులు ఉన్నారో వాళ్ళని నేను ఎప్పుడు విస్మరించాను. నేను పదకొండు సంవత్సరాలు అయింది రాజకీయాల్లో వచ్చి, నాకు ఎవరు ప్రజల కోసం చేస్తారు, ఎవరు స్వార్థం కోసం చేస్తారు, ఎవరు తన దీనికోసం చేస్తారంటే నాకు ఒక ఐడియా ఉంది. కాబట్టి అలాంటివి నేను పెద్ద పట్టించుకోను.
అలాంటిది ఏదైనా చిన్న ఒకటి రెండు ఎవరైనా నాయకులు పోతే మాత్రం ఖచ్చితంగా నేను మళ్ళీ వెళ్ళి నేను పిలుచుకొచ్చుకుంటాను. ఏదైనా డిఫరెన్స్ ఏమైనా ఉంటే నేను, నాకు అలాంటి బేషిజాలు కూడా ఏం లేవు.
ఇప్పుడు మన ఎర్రగొండపాలెం నుంచి టీడీపీ అభ్యర్థిని బోదా లజితారావు గారు మీ పైన పోటీ చేస్తున్నారు. ఈ పోటీని మీరు ఏ విధంగా చూస్తారు ఏంటి?
పోటీ అంటే పోటీయే కదండి, పోటీ అన్నప్పుడు పోటీగానే చూడాలి. మరి తాను టీడీపీ అంటే ఒక రీజనల్ పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి అధికారంలో పార్టీ అభ్యర్థి అన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఎలక్షన్ చేసుకోవాలి. బట్ ప్రధానంగా ప్రజల్లో మాత్రం అది పెద్దగా పోటీలా కనపడట్లేదు. ఎందుకంటే తను ఈ ప్రాంత ప్రజలతోటి ఒక బంధం ఏర్పరచుకోలేదు, లేకపోవడంలో పూర్తిగా విఫలమైపోయారు. ఎందుకంటే అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఒకటి రెండు సంవత్సరాల ముందు వచ్చారు. వచ్చినప్పుడల్లా తను ప్రత్యక్షంగా రాజకీయాలు చేయట్లేదు, వెనక షాడో రాజకీయం జరుగుతూ ఉంది. మీరు చూసే ఉంటారు, నేను పేరు చెప్పదలుచుకోలేదు. కాబట్టి ఆ షాడో రాజకీయంలో వాళ్ళు డైరెక్ట్గా ప్రజల దగ్గరికి మమేకం కాలేరు. అతను అధికారి కాబట్టి నేరుగా అతను ఇంట్రా ఇంటరాక్ట్ అవ్వడానికి కూడా జాబ్ అడ్డొస్తుంది, కోడ్ అడ్డొస్తుంది, డిసిప్లిన్ రూల్స్ అడ్డొస్తాయి. కాబట్టి రాత్రులు రాత్రులు తిరుక్కుంటా తెలిసేది అది రాజకీయం కాదు. తర్వాత ఆవిడ మళ్ళా ఆవిడ ఆవిడ ఒక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీ ఇంత ఉధృతంగా వాళ్ళు ఏకపక్షంగా ఓడిపోయిన వాళ్ళకి ఇన్ఛార్జీలు ఇచ్చి వాళ్ళ చేత రన్ ప్రభుత్వం నడిపించుకుంటూ నిధులు కూడా ఇస్తున్న ఆ తరుణంలో ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోనే బహుశా నేను అనుకోవడం ఇంకొకటి ఏదైనా ఉండొచ్చేమో కానీ ఒక ఇన్ఛార్జిని ఇన్ఛార్జి పదవిని కూడా కాపాడుకోలేక సీతాపై కమిటీని వేసుకొని పోయి మరి వాళ్ళ వాళ్ళతో అంతర్గత కుమ్ములాటల్లో మరి నియోజకవర్గం వదిలిపెట్టిపోయిన పరిస్థితి మనం చూసాం. మరి అలాంటి మరి రిలేషన్స్ కాడర్ తోటి పార్టీతో ఉన్న వ్యక్తి మరి పార్టీలోనే మనం కూడా సాధించలేకపోయాడు, పార్టీలోనే మరి అందరి ఆమోదం ఆమోదం పొందలేకపోయారు. ఏదో సామెత ఉంది కదా, ఇంట గెలిచి రచ్చ గెలిచాలని. సో ఇంటనే గెలవలేకపోయాడు. ఇక పోటీ అనడం అంటే నేను ప్రధానంగా నేను గమనించేది ఏంటంటే ప్రజలు చెప్పాలి పోటీ ఎవరు అనేది. ప్రజలు ఈరోజు మాకు ఏకపక్షంగా ఎక్కడిపైనా కూడా మాకు ఈరోజు వైఎస్ఆర్సీపీ వైపు దృష్టి సారిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీరు చూసే ఉంటారు, గత ఇరవై రోజు నెల రోజుల నుంచి నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఎన్ని వలసలు వచ్చాయి. మేము వలసలు అన్నీ తీసుకున్నాము. కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మెయిన్ లీడర్స్ అందరూ వైసీపీకి వచ్చారు, ఆకర్షితులే వచ్చారు. అంతే, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మరి ఎట్లా వస్తారు? కాబట్టి మేము యాజ్ అండ్ టుడే మేము వైఎస్ఆర్సీపీ చాలా బలంగా ఉన్నాం. మా పర్సంటేజ్ ఓటింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది. మేము వారిని మాకు పోటీ అని మేము ఏ క్వశ్చన్ చూడట్లేదు. పత్రికల్లో కూడా చాలాసార్లు కూడా ఇలాంటి కథనాలు వచ్చాయి.
ఎలా సార్ ఇప్పుడు మన నియోజకవర్గంలో మీరు ఆల్రెడీ గెలుపు ఖచ్చితంగా అని చెప్పి చెప్తున్నారు, ఎంత మెజారిటీ ఉండొచ్చని ఏమనుకుంటున్నారు?
<laughs> మెజార్టీల మీద నేను గణాంకాల మీద నేను నమ్మను. బట్ అధిక శాతం శాతం పర్సెంటేజ్ శాతం వైఎస్ఆర్ వైపు యర్రగొండపాలెం నియోజకవర్గం మొగ్గు చూపుతోంది. కులాల వారిగా చూసినా కూడా నేను అనుకోవడం ఒక sixty to sixty five percent voting YSRCP వైపు ఉన్నారు అని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
సరే, అదే ఓకే. మరి మీరు ఒకవేళ ఎమ్మెల్యేగా మీరు రేపు వైసీపీ నుంచి గెలిచినట్లయితే మీరు మొట్టమొదటిసారిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి చేయబోయే మొట్టమొదటి పని ఏంటి?
మొట్టమొదటి పని నీటి ఎద్దడిని నివారించడం. దానికి ఫస్ట్ ప్రణాళికలు రచించుకోవాలి. నేను ఖచ్చితంగా దాని మీద, నేను ఇంజనీర్, నేను కూడా నేను ఎన్ఐటి నుంచి ఇంజనీర్ చేసి వచ్చినాను. నేను ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఐఆర్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది, నాకు సబ్జెక్ట్ మీద పట్టు ఉంది. సిపిడబ్ల్యూ స్కీమ్స్ నేను చేశాను. ఎమ్మెల్యేగా పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. సో దాని మీద చాలా చాలా నేను డీటెయిల్గా వెళ్ళిపోతాను, చాలా లోతుగా వెళ్తాను. ఫస్ట్ వాటి మీద ఫస్ట్ ప్రణాళిక రచించుకొని ఇంకా ఆఫీసుల చుట్టూ తిరగడం మొదలు పెడతాను. శాంక్షన్ చేయించుకొని ప్రతి గ్రామానికి ప్రతి గ్రామానికి ఒక రక్షిత మంచినీటి పథకం తీసుకోవాలి. సింగిల్ విలేజ్ స్కీమ్ అను, మల్టిపుల్ విలేజ్ స్కీమ్ అను ఇంటింటికి ట్యాప్లు ఇస్తానని నేను ఆల్రెడీ చెప్తా ఉన్నాను. దాని మీద దృష్టి పెడతాను. నెక్స్ట్ కాలనీస్ కాలనీస్ ఖచ్చితంగా ఫస్ట్ వన్ టూ ఇయర్స్లోనే ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో కనీసం ఒక ఐదు వందల ఇళ్ళు కట్టించి సామూహిక గృహప్రవేశాలు చేయించాలని నా కల. సో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఇల్లు ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇల్లు ఇచ్చేంత సాచురేషన్ మోడల్. ఎందుకంటే జగన్ గారు చాలా చెప్పారు, ఆయన ఆలోచన విధానం కూడా అంతే. వీళ్ళలాగా కండు వేసుకో లేకపోతే పార్టీకి ఇవ్వాలని ఇమ్మంటారు, అలా ఎప్పుడు చెప్పారు. సో అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలని మా కోరిక. సో అలా మేము కనీసం ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల ఇళ్ళు మేము కట్టించేసి ఒక కాలనీ లాగా perfect model colony, over tanks, water supply systems, drainage systems, roads, lighting ఇచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ లాగా హెడ్ క్వార్టర్స్, మండల హెడ్ క్వార్టర్స్ ఇప్పటికే స్థలాల సేకరణ కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు బొమ్మలపురంలో మా రామచంద్రకోటలో ఇలాగే ఒక వాళ్ళే ముందుకు వచ్చారు, సర్వే నెంబర్తో పాటు ఇచ్చారు. Seventy six by one, seventy six by two survey నెంబర్లో ఏడు ఎకరాలు ఉంది సార్, ఐదు ఎకరాలు మాకు ప్లాట్లు వేసి ఇవ్వండి సార్, ఇల్లు కట్టించండి సార్ వాళ్ళే అన్నారు. కనపడలేదు తొమ్మిది. సో సెకండ్ ప్రయారిటీ అదే ఉంటుంది. Third priority
okay sir, మీ ప్రచారానికి ఆల్రెడీ సమయం కూడా తక్కువగా ఉంది, కేవలం ఈ రెండు రెండు మూడు రోజులు మాత్రమే టైం ఉంది. ఈ టైంలో మీరు ఇంకా ప్రజల్ని వైసీపీ వైపు మీ వైపు మొగ్గు చూపించుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు ఏంటి?
నేను అనుకోవడం ఈ మూడు రోజుల్లో పెద్ద మార్పు ఉంటుందని అనుకోవట్లేదు. ఆల్రెడీ ఈ రాష్ట్రంలోనే ఓటర్స్ డిసైడ్ అయిపోయారు, ఎప్పుడో డిసైడ్ అయిపోయారు. ఈ లాస్ట్ మూమెంట్లో maybe one or two percent మార్పు ఉండొచ్చేమో, టూ పర్సెంట్ న్యూట్రల్ ఓటర్స్ ఏమైనా మార్పు ఉండొచ్చేమో. మేము టర్న్ చేసుకోవడానికి ఏం లేదు, మేము ఒకటే చెప్ప చెప్పాము, మేము ఏం చేస్తామనేది మేము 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 ప్రభుత్వంలో లేము, మేము అధికారంలో లేము, కాబట్టి మేము ఏం చేయలేదు. కానీ మేము చేసిన పోరాటాలు, ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాల మీద మేము జరిపిన ఆ యొక్క ఉద్యమాలు ప్రజల మనసులో ఉన్నాయి. దట్టు జగన్ గారి విశ్వసనీయత పెద్ద సెట్. సో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ ఐదు కోట్ల ఆంధ్రులు ఈయనకు ఒక అవకాశం ఇవ్వాలి, ఈయన కూడా చూద్దాం అనే ఒక ఒక తీర్మానం చేసుకున్నారు. కాబట్టి ఎన్ని వేలు ఖర్చు పెట్టినా, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా, ఎన్ని జిమ్మిక్కులు చేసినా కూడా ఈసారి ప్రజలు ఒక అవకాశం జగన్కి ఇస్తారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఈ క్యాంపెయినింగ్ అంటారా, కనీసం అభ్యర్థిగా డిక్లేర్ అయిన తర్వాత ఓటర్ దగ్గరికి వెళ్ళి నాకు ఓటు వేయండి అని అడగాలా లేదా? సో ఆ ఆ నేపథ్యంలో వెళ్ళి వాళ్ళని ఓటు మాకు ఓటు ఇవ్వమని అడుగుతాను తప్ప మేము కొత్తగా వాళ్ళకి చెప్పేది ఏం లేదు. మేము ఆల్రెడీ అనేకమైన కార్యక్రమాలు చేసాం. మేము గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మేము ప్రజల మధ్యనే ఉన్నాం. వాళ్ళు గడప గడపకు వైఎస్ఆర్, తర్వాత నవరత్నాలని మాకు మేము చెప్పే కార్యక్రమాలు అదొకటి, తర్వాత రావాలి జగన్ కావాలి జగన్ అని, తర్వాత నిన్ను నమ్మం బాబు అని, తర్వాత పల్లెనిద్రలని చాలా చేసాం కార్యక్రమాలు. ప్రజల్లో ఆల్రెడీ వాళ్ళు మైండ్ మేకప్ అయి ఉన్నారు. ఇది కేవలం మేము వాళ్ళు ఓట్లు అభ్యర్థించడానికి చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రచార కార్యక్రమం.
ఫైనల్గా ప్రేక్షకులకి ఏం చెప్తారు సార్? ఏంటి?
ఆంధ్రప్రదేశ్లోని తెలుగు రాష్ట్రం ముఖ్యంగా ఈ ఓటర్లు చాలా తెలివైన వాళ్ళు. మనము అంత తక్కువగా అంచనా వేయడానికి లేదు. మీరు ఎన్ని జిమ్ముక్కులు చేసి డబ్బులతో ప్రలోభ పెట్టి లేకపోతే ఇంకో స్కీములు పెట్టి లేనిది ఉన్నట్టు, ఉన్న అవినీతిని లేనట్టు భ్రమతోటి భ్రమలు కల్పించి ఓట్లను దండుకోవాలనుకునే ఆలోచన మాత్రం ఖచ్చితంగా వాళ్ళు గుర్తిస్తారు. అంతవరకు నేను ఖచ్చితంగా చెప్పగలను. సో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వాలి, ఈయన కూడా చూద్దాం, మేము ఒకసారి చూద్దాం ఈసారి అని గ్రామీణ ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో కూడా సీనియర్ సిటిజన్స్ ఉన్న వాళ్ళు కూడా ఇదే మాట అంటా ఉన్నారు. కాబట్టి మేము అధికారంలోకి రాబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మంచి పరిపాలన ఇస్తారు. ఇది మా ఆలోచన విధానం. అదే దిశలో మాకు వచ్చిన స్పందన కూడా అలాగే ఉంది. ఎస్పెషల్లీ ఎర్రగొండపాలెంలో, ప్రకాశం జిల్లాలో కూడా, ప్రకాశం జిల్లాలో నాకు తెలిసినంతవరకు పది సీట్లు గ్యారంటీగా వస్తుంది. రెండే టఫ్ ఫైట్స్ ఉన్నాయి అన్నారు. పశ్చిమ ప్రకాశంలో మాత్రం అన్ని సీట్లు వస్తాయి. యర్రగొండపాలెం గురించి మాత్రం మేము ఒక బలమైన ఎన్నిక చేస్తున్నాం. మరి ఈసారి రాష్ట్ర స్థాయిలోనే ఒక మంచి ఎన్నిక చేసిన నియోజకవర్గంగా మేము గుర్తింపు తెచ్చుకోవాలని మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ మేము పట్టుదలతో ఉన్నాం. అదే పట్టుదలతో పనిచేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పటికే మీరు రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అలాగే మీరు హ్యాట్రిక్ కూడా గెలవాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you thank you thank you Prashanth.
ధన్యవాదాలు మీరు మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. యర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారు ప్రతి క్షణం ప్రజల కోసం అంటూ పాటుపడుతూ విస్తృతంగా పర్యటన సాగిస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా గెలుస్తాము, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన వెంటనే చాలా అభివృద్ధి పథకాలనేటి ఇప్పటికే మేనిఫెస్టోలో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఎర్రగొండపాలెన్ని అభివృద్ధి చేయడానికి కూడా ఎర్రగొండపాలెంకి సంబంధించినటువంటి మేనిఫెస్టోను కూడా తయారు చేసుకోవడం జరిగింది. ఆ మేనిఫెస్టో వివరాలు కూడా ఇప్పుడే మనకు మన టీవీకి ఆదిమూలపు సురేష్ గారు వివరాలను మొత్తం కూడా వెల్లడించడం జరిగింది. మరి ఇప్పటికే ఆయన రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. మరి మూడోసారి హ్యాట్రిక్ కూడా ఆయన విజయం సాధించాలని మనం కూడా కోరుకుందాం. వీడియో రిపోర్టర్ ప్రశాంత్.
విరచిస్తా నేడే నవశకం.
నినదిస్తా నిత్యం జనహితం, నలుపెరుగని సేవే అభిమతం. కష్టం ఏదైనా సమ్మతం,
Aadimulapusuresh అను నేను.
హామీ ఇస్తున్నాను, బాధ్యున్నై ఉంటాను. Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me. This is me. This is me. This is me. అధికారం అర్థం ఇది అని.